ఆలేరు పట్టణంలో సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో వైఎస్ఎన్ గార్డెన్లో సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ పేరిట మధ్య భారతంలో ఆదివాసీ జాతి పతనానికి బీజేపీకి చెందిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎడతెగని విధంగా హత్యాకాండకు పాల్పడుతున్నాయన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో వందలాది మందిని ఎన్కౌంటర్ల పేరిట హత్య గావిస్తున్నారు. ఈ హత్యాకాండకు ప్రత్యేకించి ఆదివాసీ జాతిని స్వదేశీ విదేశీ కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం హతమారుస్తున్న విధానాన్ని దేశంలోని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, ఆలోచనా పరులు తీవ్రంగా ఖండిస్తూ ముందుకు రావాలని కోరారు C P I New Democracy party. C P I New Democracy April ఎనిమిదిన రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మహానగరంలో ధర్నా చౌక్ వద్ద ఇందిరా పార్క్ వద్ద ప్రజా ధర్నాను తలపెట్టింది. విప్లవకారులు, మేధావులు పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనార్దన్, భిక్షపతి, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
కారణమవుతుంది. ఎందుకంటే ఆదివాసీలు ఉత్తమాలు కారు. ఆదివాసీలు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మొట్టమొదట యుద్ధం చేసి బ్రిటిష్ సైన్యం మీద దాడులు చేసి ఈ దేశం మాది, ఈ భూమి మాది, ఈ హక్కు మాది, మా దేశం మాకు కావాలి అని చెప్పి ఆదివాసీలు ఆనాడు పోరాటం చేసిన చరిత్ర వాళ్ళకుంది. పదహారు వందల యాభై మూడు నుంచి పద్దెనిమిది వందల ఇరవై నాలుగు వరకు అల్లూరి సీతారామరాజు వరకు ఎంతోమంది అమరత్వం పొంది ఈ దేశంలో స్వతంత్రం కోసం పోరాటం చేసిన చరిత్ర ఆదివాసులది. ఆదివాసులను ఈనాడు మనం ఏం చేస్తున్నాం? మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఆదివాసులను ఆదివాసులు మూలవాసులైనటువంటి వాళ్ళు అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవిలో కాయలు గడ్డలు తిని ఈ ప్రపంచానికి ఈ ఈ యొక్క మనుషులకు సంబంధం లేకుండా బతికినటువంటి వాళ్ళు ఆదివాసీలు. వాళ్ళ యొక్క ఆకులు గడ్డలు తిని ఉన్నటువంటి వాళ్ళు ఆదివాసీలు. ఈనాడు ఆదివాసీలను లేకుండా చేసి ఒక ప్రయత్నంలో భాగంగా మావోయిస్టుల పేర్లు అడ్డం పెట్టుకొని ఇలా రోజుకు ఆడపిల్లలను చేస్తారు. అక్కడ పిల్లలను చూడకుండా ముసలి అనకుండా రోజు నిర్బంధాన్ని ప్రయోగిస్తున్న పరిస్థితి ఉంది. ఇలా ఏదైతే బీజేపీ పార్టీ ప్రభుత్వానికి వచ్చి పది సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత మనం చూస్తున్నాం, ఇలా వ్యవసాయ రంగాన్ని కానీ, కార్మిక రంగాన్ని కానీ, అట్లా యువకులకు ఉద్యోగాలు రాకుండా, ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా ఉండడం కానీ, మనం ఇవన్నీ చూస్తుంటే ఈ దేశాన్ని ఎటువైపు ప్రయాణం చేస్తున్నారు? మతం వైపున ప్రయాణం చేస్తున్నారు, దేవుని వైపున ప్రయాణం చేస్తున్నారు. దేవుణ్ణి రాజకీయాలకు ఉపయోగించుకొని అధికారాన్ని చేపడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకే ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాలే కాదు, మనం రేపు రేపు బలమైన ఉద్యమాలు, బలమైనటువంటి కార్యక్రమాలు ఈ ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం తీసుకోకపోతే అందరి మీద కూడా రేపు ఇలాంటి దాడులు జరుగుతాయటువంటిది ఇప్పుడే సీఎం గుర్తు చేశాడు. మనం చూస్తున్నాం.
చేశారు. బహుశా అన్ని పార్టీల వాళ్ళని ఇన్వైట్ చేస్తారనుకుంటున్నాను. మార్గమైనటువంటి చర్యలు కేంద్ర బలగాలు, పోలీసులు విచ్చలవిడిగా వేల మంది అడవిలోకి వచ్చేసినారు. ఈ వేల మంది వందల సంవత్సరాల నుంచి ఈ అటవీలో, అటవీ ప్రాంతాల్లో ఉండి వాళ్ళ కుటుంబాలను పోషించుకునేది. కనీస సౌకర్యాలు లేకుండా వాళ్ళ జీవనం గడుపుతున్నారు. మన కామ్రేడ్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళ జీవనాన్ని అధ్యయనం చేసి కనీస సౌకర్యాలు సమకూర్చడానికి వాళ్ళు అక్కడ ఆ ప్రాంతాల్లో సమావేశం పెట్టి పాఠశాలలు పెట్టడం, ప్రజల్ని చైతన్యం చేయడము, లేకపోతే అక్కడ కావాల్సిన వాళ్ళకు అవసరాన్ని తీర్చడం, ఈ రకమైన కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. మనకు తెలిసిన విషయం ఏంటంటే గ్రామాలు గ్రామాలు పట్టణాలన్నీ అడవి ప్రాంతాలన్నీ కూడా మన కామ్రేడ్స్ పరిధిలోకి ఉన్నాయి. అంటే వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు, ప్రజలు వాళ్ళని అనుసరిస్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మీరు కనీస సౌకర్యాలు సమకూరిస్తే బహుశా అది వాళ్ళ సహకారం అవసరం లేకపోవచ్చునేమో నేను అనుకుంటున్నాను. వాళ్ళు సమకూర్చడం లేదు. ఈ ప్రభుత్వాలు చేయడం, కేంద్రం లేదు, రాష్ట్రంలో ఎవడో పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ కామ్రేడ్స్ నిర్వహించేటువంటి కార్యక్రమాలు చాలా మంచి కార్యక్రమాలను నేను మీకు చెప్పదలిచాను.
కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే, అమాయకులు ఇళ్ళల్లో అన్నం పెట్టినటువంటి వాళ్ళు సానుభూతి వచ్చి పట్టుకొని చిత్రహింస పెట్టి ఏకపక్షంగా కాల్చి చంపి ఎన్కౌంటర్ అనేటువంటి కట్టుకథ బీజేపీ ప్రభుత్వానికి చెల్లుబాటు అవుతుందని చెప్పి సందర్భంగా ఎందుకంటే ఆదివాసులు అటవీ ప్రాంతాల్లో ఉంటే వాళ్లకు సంబంధించింది ఖనిజ సంపదకు వాళ్ళు వెలికి తీసేటువంటి దాంట్లో వీళ్ళు భాగస్వాములై వెలికి తీయకుండా ఉంటారు. అందుకోసం నేను భవిష్యత్ ప్రణాళిక కోసం అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను ఏకపక్షంగా నిర్దాక్షిణ్యంగా చంపేటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఎందరో దాదాపు ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, నాలుగు వందలకు పైచిలుకునే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి దృష్టి ఏంటంటే మనమంతా ఎర్రజెండా రాజకీయ పార్టీల వాళ్ళం ఐక్యమై బీజేపీ మతోన్మాద పార్టీకి వ్యతిరేకంగా వర్గ పోరాటాలను ఉధృతం చేసి ప్రజా పోరాటాలను బలపరిచినప్పుడే మనకు ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి నాకున్నటువంటి అభిప్రాయం.
విదేశీ కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడానికి అక్కడ మావోయిస్టులు ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళను పట్టుకొని కాల్చివేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఆదివాసులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అక్కడ కాయలను గడ్డలను తింటూ తమ జీవన జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళను అక్కడ ఉండొద్దు, ఇక్కడ ఖాళీ చేయాలి, వాళ్ళు ఖాళీ చేస్తేనే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను తీసుకుపోయి కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేయొచ్చు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అమాయకమైనటువంటి ఆదివాసులను కూడా ఇలా అనేక రకాల భయాందోళన పరిస్థితిని సృష్టిస్తూ అక్కడ వేల మంది పోలీసు బలగాలను దింపి కనీసం వాళ్ళు సరైనటువంటి కనీసం తిండి కూడా తినకుండా వాళ్ళని భయానకమైనటువంటి పరిస్థితులను కూడా చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. మొన్న మొన్న మొన్న.
అందించారు. వారికి మరోసారి ధన్యవాదాలు. ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీ ఫిజిక్స్ నక్సలైట్లు అదేవిధంగా పోలీసుల కాల్పులల్లో చనిపోతురని చెప్తున్నారు. కానీ ఫిజిక్స్ను వాళ్ళు ఉల్టా రాస్తున్నారు. కింది నుంచి మొన్న ఒకసారి నేను పత్రికలు చదివినా, పత్రికలు చదివినప్పుడు ఏమంటారంటే, మేము కింది నుంచి పోతుంటే పోలీసులను పోతుంటే పైనుంచి నక్సలైట్లు కాల్పులు జరిపితే ఆ నక్సలైట్ల కాల్పులకు ఆత్మరక్షణ కోసం మేము కాల్పులు జరిపితే అక్కడ చనిపోయి ఉన్నారు, అక్కడ సాహిత్యం ఉంది, అక్కడ తుపాకులు ఉన్నాయని చెప్పి. కానీ తీరా పౌర హక్కుల నాయకులు మిగతా వాళ్ళు పోయి పరిశీలన చేస్తే కింది నుంచి మీదికి పోతే బుల్లెట్ మీది నుంచి కింది దిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే కెమిస్ట్రీని కూడా తారుమారు చేసేటటువంటి బీజేపీ మతోన్మాద పార్టీ భారతదేశంలో పరిపాలిస్తుంది. ఈ దేశంలో మొదటి శత్రువు ముస్లింలు, రెండవ వారు క్రైస్తవులు, మూడో వారు కమ్యూనిస్టులు. ఈ మూడు మూడింటిని అంతం చేయాలనేటువంటి అభిప్రాయంతో వచ్చినటువంటి మతోన్మాద బీజేపీ పార్టీ చూస్తున్నాం. వారి భావాజాలానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కూడా, ఇంతెందుకు రాహుల్ గాంధీ మాట్లాడితే కూడా రాహుల్ గాంధీ కూడా అర్బన్ నక్సలైట్ అని చెప్పి ప్రకటించారు. అంటే ఎంత నీచమైనటువంటి స్థితికి ఇవాళ బీజేపీ పార్టీ పోతుందనేటువంటి విషయాన్ని మనం ముందు చెప్తున్నాం. అట్లాగే మధ్య
ఐక్య ఉద్యమాలను నిర్మించాలి, అన్ని రంగాల ప్రజలను వీధుల్లోకి పోరాటాల్లోకి తీసుకురావాలని చెప్పినటువంటి కామ్రేడు ఎంసీ నన్నకు విప్లవం తెలియజేస్తూ ఇప్పుడు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.